మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న latest movie Godfather political action thriller గా ఈ చిత్రం రూపొందుతోంది. మోహన్ రాజా డైరెక్ట్ చేస్తున్న ఈ మూవీ షూటింగ్ చివరి దశకు చేరుకుంది. పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ జరుగుతున్న నేపథ్యంలో రీసెంట్ గా చిరంజీవి క్యారెక్టర్ కి సంబంధించిన ఫస్ట్ లుక్ ని లాంచ్ చేశారు. బ్లాక్ గ్లాసెస్ పెట్టుకుని స్టైల్ గా కుర్చీలో కూర్చుని గాడ్ ఫాదర్ గా రాజసం చూపిస్తున్నారు చిరంజీవి. దీంతో పాటు రిలీజ్ చేసిన ఓ వీడియో కూడా బాగానే ఆకట్టుకుంటోంది. ఈ వీడియోలో కార్ డోర్ ని సునీల్ ఓపెన్ చేయగా చిరంజీవి తనదైన స్టైల్లో నడుచుకుంటూ వస్తున్నారు. చిరంజీవి తన వయస్సుకు తగ్గ పాత్రలో కనిపిస్తున్నారు. మలయాళ చిత్రం లూసిఫర్ కి రీమేక్ గా గాడ్ ఫాదర్ తెరకెక్కుతోంది. లూసిఫర్ లో Mohan Lal white and white పంచే షర్ట్ లో ఉంటాడు. తెలుగు నేటివిటీకి తగ్గట్లు చిరంజీవి గెటప్ ని డిఫరెంట్ గా సెట్ చేశారు. Bollywood star hero Salman Khan ఈ చిత్రంలో కీలక పాత్రలో నటిస్తున్నాడు. నయనతార మరో ముఖ్య పాత్రలో నటిస్తోంది. ఇంకొక కీ రోల్ ని సత్యదేవ్ పోషిస్తున్నాడు. ఎస్ఎస్ థమన్ సంగీతాన్ని అందించాడు. చిరంజీవి బర్త్డే కానుకగా ఆగస్టు ట్వంటీ సెకండ్న గాడ్ ఫాదర్ టీజర్ రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. తుది మెరుగులు దిద్దుకుని రెండు వేల ఇరవై రెండు దసరా కానుకగా ఈ చిత్రాన్ని రిలీజ్ చేయనున్నారని తెలుస్తోంది.